Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ప్రస్తుతం సెన్సేషన్గా ఉన్నటువంటి వార్త singer mangli birthday వేడుకలు. చేవెళ్లలోని త్రీ స్టార్ రిసార్ట్లో చాలా ఘనంగా తన పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి సింగర్ మంగ్లీకి సంబంధించినటువంటి ఒక సంచలన వార్త ప్రస్తుతం హల్చల్ చేస్తోంది. ఏంటంటే singer mangli birthday వేడుకల్లో గంజాయి, విదేశీ మద్యం, డ్రగ్స్, మత్తు పదార్థాలు ఎక్కువగా ఉపయోగించారు. అనేక మంది సెలబ్రిటీలు, సినీ రాజకీయ వారసులు చాలామంది కూడా అక్కడ ఉన్నారు. నిన్న పోలీసులు ఇమ్మీడియట్గా అక్కడికి వెళ్ళి చేసిన సర్ప్రైజ్ రైడ్తో ఇవన్నీ బయటపడ్డాయి అన్నటువంటి వార్త తెలుస్తుంది. దానికి సంబంధించినటువంటి విజువల్స్ అయితే చాలా డిస్టర్బింగ్గానే ఉన్నాయి కొంచెం చెప్పాలంటే. అందులోని పోలీసు విధులని వీడియో ఎందుకు తీస్తున్నారో, ఆపుతారా లేదా అంటూ పోలీసు విధులకి కూడా ఆటంకం కలిగించేలాగా singer mangli ప్రవర్తన ఉంది అనేది వీడియోలో స్పష్టమవుతోంది. అయితే ఒక ఫోక్ సింగర్గా ఫేమస్ అయినటువంటి singer mangli ఇప్పటివరకు రాజకీయ పరంగానే అలాగే తన ప్రైవేట్ వీడియో సాంగ్స్ ఏవైతే చేస్తూ వస్తుందో భక్తికి సంబంధించి, శివరాత్రి వేడుకలకు సంబంధించి, లేదా బతుకమ్మకు సంబంధించి వాటిల్లో అడపాదడపా కాస్త వివాదాల్లో చిక్కుకుంటోంది. ఆ తరువాత మళ్ళీ దీంట్లోనే ఎక్కువగా వివాదాస్పదం అవుతోంది. పుట్టినరోజు వేడుకలన్న పర్మిషన్స్ అనేవి లేకుండా ప్రైవేట్గా ఒక రిసార్ట్లో ప్రైవేట్గా పోలీసుల అనుమతి లేకుండా మద్యం అనేది అక్కడ ఉపయోగించకూడదు. అలాగే డీజే సౌండ్ సిస్టమ్కి పర్మిషన్ కావాలి. ఈ రెండింటిని ఎటువంటి అనుమతులు లేకుండా అక్కడ ఉపయోగించారు అని, అలాగే అదే పార్టీలో మాదక ద్రవ్యాలు అలాగే గంజాయి వీటిని కూడా ఉపయోగించడం జరిగింది, అందరికీ టెస్టులు కూడా చేశారు అన్నటువంటి వివరాలు అయితే వచ్చాయి. అలాగే దీంట్లో పేర్లు కూడా చెప్తున్నారు. Chevella inspector of police Bhupal Reddy Bhupal Sridhar వెల్లడించిన వివరాల ప్రకారం ఒక రహస్య సమాచారం ఆధారంగా ఈ దాడి చేశారు. తనిఖీల సమయంలో దామోదర్ అనే ఒక వ్యక్తి పార్టీ జరుగుతున్న ప్రదేశంలో ఈ గంజాయికి సేవిస్తూనే పట్టుబడ్డాడు. అలాగే ఈ వేడుకల్లో మాదక ద్రవ్యాల వినియోగం ఏ స్థాయిలో జరిగిందనే కోణంలో కూడా పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా టెస్టులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి టెస్టులు కూడా చేశారు. అలాగే ముఖ్యంగా ఎటువంటి సౌండ్ పర్మిషన్ లైసెన్స్ లేకుండా డీజేని అక్కడ ఉపయోగించడంతో దాన్ని అదుపులోకి తీసుకున్నారు, కేసు కేసు నమోదు చేశారు. అలాగే మేనేజర్ శివరామకృష్ణ మీద, రిసార్ట్ జనరల్ మేనేజర్ శివరామకృష్ణ మీద, mangli మీద కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. ఆ విజువల్స్ ఒకసారి చూడండి, పూర్తిగా ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది ఆ విజువల్స్ ఇక్కడ చూడండి.
ఆర్గనైజర్ ఎవరండి? ఆర్గనైజర్.
అన్న చూడండి అన్న.
ఇది కాదు, బీడీ ఉంది.
బీడీ ఇచ్చేసిన అదే.
ఇంకోటి ఉంది.
ఏ బీడి?
ఏం లేదు, ఏం లేదు లే.
ఆ బీడియా?
ఆ, అదే.
బీడి వక్కాయ ఆకు ఒక్క
ఆకొక్క అది వేసుకునేది పళ్ళ నొప్పి.
ఆకు ఒక్క వేసుకునే అలవాటు ఉంది సార్
ఆహా, అన్న ఒకసారి అది చూద్దాం.
ఆ, నాకు
నాకు.
ఒకసారి
బట్ ఇక్కడ అంత
అలవాటు ఉంది.
ఇది ఏంటిది?
వేసుకోదు.
ఆ,
బీడీ తీసుకుంటది, సున్నం
ఇది నీదేనా?
నాదే అది.
తీసుకుంటది.
సున్నం
సున్నామా?
పం పంటి నొప్పి ఉంటది కదా, అక్కడ పెట్టుకుంటది.
వేసుకొని ఇట్లా ఆడ పెట్టుకుంటాను నేను,
మీరు టేస్ట్ చేసుకుంటారా?
Okay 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 okay.
Taste కూడా చేసుకో.
అంతే.
Hello.
కూర్చోండి. హలో మేడం, మేడం మీరు కూడా కూర్చోండి అందరూ. ప్లీజ్ కోఆపరేట్. కూర్చోండి, చెప్పేది వినండి. కోఆపరేట్ చేయండి ప్లీజ్, కూర్చోండి. కూర్చోండి. ఏ తమ్ముడు ఆపు.
చూసారుగా, ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం పోలీసులు అయితే నోటీసులు జారీ చేశారు. దాదాపుగా హాజరైన వారికి కూడా ఇందులో సినీ నటి దివి, సినీ గేయ రచయిత కాసర్ల శ్యామ్తో పాటు మరికొందరు ప్రముఖులు హాజరైనట్లుగా సమాచారం. ఈ దర్యాప్తులో భాగంగా పార్టీకి ఎవరెవరైతే హాజరయ్యారు, దాదాపు నలభై ఎనిమిది నుంచి యాభై పైగా హాజరయ్యారని తెలుస్తోంది. హాజరైనటువంటి వాళ్ళలో ఆ పోలీసులు వచ్చారు అని తెలిసిన వెంటనే కొంతమంది వెళ్ళిపోయారు, ఆపుతున్నా కూడా అనేటువంటి వివరాలు కూడా తెలుస్తున్నాయి. సో అందరికీ కూడా పోలీసులు నోటీసులు జారీ చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. మరోసారి టాలీవుడ్లో డ్రగ్స్ కలకలం, మాదక ద్రవ్యాల వినియోగం మీద ప్రస్తుతం ఈ మంగ్లీ పుట్టినరోజు వేడుకల్లో హల్చలవుతుంది. ఇక రాజకీయ పరంగా ఉన్నటువంటి వివాదాలు చూస్తే గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రచారకర్తగా మంగ్లీ పనిచేసింది. దానికి ప్రతిఫలంగా తిరుమల తిరుపతి దేవస్థానాల ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో గౌరవ సలహాదారుగా, గౌరవ సలహాదారు ఇన్ the sense నెలకి జీతభత్యాలేం లేకుండా కాదు, జీతభత్యాలతోటే ఆవిడ నియమించి ఆవిడతోటి కార్యక్రమాలు కూడా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది అందరికీ తెలిసిందే. ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు రెండింటిలో కూడా ఇదే హైలైట్ అవుతూ వస్తుంది. అలాగే ఎస్వీబీసీకి పనిచేసినటువంటి వ్యక్తి ఎస్వీబీసీకి పనిచేసినటువంటి వ్యక్తి పుట్టినరోజు వేడుకల్లో మాదక ద్రవ్యాల, మత్తు పదార్థాల అని చెప్పి చాలామంది ఆక్షేపిస్తున్నారు. మరి singer mangli మీద ఇంకా ఎటువంటి కేసులు నమోదవుతాయి, అలాగే డ్రగ్స్ టెస్ట్లో ఎవరెవరు బయటపడతారో, అలాగే ఆ ప్రముఖుల పిల్లలు, పుత్రరత్నాలు, పుత్రికలు ఎవరు వాళ్ళంతా, ఆ పేర్లని కూడా మరి త్వరలో పోలీసులు బయట పెడతారా, లేదంటే యథావిధిగా గత ప్రభుత్వాల మాదిరే చూసి చూడనట్టుగా వదిలేస్తారా? వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కమెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.